హలో అండి, అందరికీ నమస్కారం. ఇవి మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు పైన అనమాట. వారానికి ఒకసారి ఇలా వచ్చేస్తున్నాయండి. సమ్మర్ కదా, సమ్మర్ కాబట్టి ఇలా చూడండి, 2 దండలు అయ్యాయి అనమాట. చాలా ఎక్కువ పువ్వులు అనమాట. మహా అయితే ఇక్కడ ఒక 4-5 మొక్కలు ఉన్నాయి అంతే. కానీ వీక్లీ వన్స్ చాలా బాగా ఎక్కువ వస్తున్నాయి అనమాట సమ్మర్ కాబట్టి. ఎక్కువగా ఏంటంటే మీరు ఇంట్లో ఉండేదానికి బయటకు వెళ్ళి గార్డెనింగ్ చేసిన దానికి అబ్జర్వ్ చేయండి. సింపుల్గా వంట అయిపోవాలనుకోండి, చూడండి టమాటా చట్నీ ఇలా 2 టమాటాలు, ఎండుమిర్చి, పలుకులు వేసేస్తే అయిపోతుందనమాట. ఎప్పుడు కూడా ఎక్కువగా ఆడవాళ్ళు వంట కొన్ని సందర్భాల్లో ఎక్కువ ఉంటుందండి, కొన్ని సందర్భాల్లో తక్కువ ఉంటుంది. ఎక్కువ ఉన్నప్పుడు తప్పదనమాట. అంటే ఇప్పుడు రిలేటివ్స్ వచ్చినప్పుడు అటువంటప్పుడు తప్పదు. అటువంటప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటూ మనం వంట అనేది చేసుకోవాలి. అలా కాకుండా ఎక్కువగా కూడా కిచెన్కే మనము మన టైంని ఎక్కువ ఇచ్చేయకూడదండి. దీనివల్ల కూడా మనం కిచెన్కి ఎక్కువ టైం అనేది ఇచ్చేసామనుకోండి, దానివల్ల కూడా మనం స్ట్రెస్ అనేది ఎక్కువ ఫీల్ అవుతామన్నమాట. నాకు వంట పెద్ద పనిగా అనిపించదు, కానీ బయట వర్కే ఎక్కువగా అనిపిస్తుందండి. బయట వర్క్ అంటే ఏముంటుంది, ఇప్పుడు గిన్నెలు తోముకోవడం పక్కన పెడితే మామూలుగా ఇల్లు సర్దుకోవడం, ఎక్కడ వస్తువులు అక్కడ ఉంచుకోవడం, బట్టలు ఆరేయడం, మడత పెట్టడం, ఇదే పెద్ద టాస్క్గా అనిపిస్తుంది అనమాట. వంట ఫాస్ట్గానే చేసేస్తాను. ఇప్పుడు కూడా వంట అనేది అన్నీ తరిగి పక్కన పెట్టుకొని అలా అంత టైం అయితే ఇవ్వనండి. ఒక పక్కన అయిపోతుంటుంటే ఇంకో పక్కన నేను కూరగాయలు కట్ చేస్తూ వేయడం నాకు అలవాటు అనమాట. దానివల్ల కొద్దిగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టాను అనుకోండి, సిమ్లో ఆయిల్ పెట్టేసి ఆనియన్స్ కట్ చేస్తాను. ఆనియన్స్ వేగే లోపల కూరగాయలు కట్ చేస్తాను. ఈ విధంగా నేను మేనేజ్ చేసుకుంటాను అనమాట. కానీ చాలామంది కూరగాయలు కట్ చేసి అలా చేస్తారు కదా, అలా అనమాట. దానివల్ల నాకు వీడియోస్ కూడా వంటలకి ఎక్కువ షూట్ చేయడానికి అవ్వదనమాట. ఎక్కువ టైం ఏమి ఇవ్వనండి, ఫటాఫట్ కట్ చేసేస్తూ వేసేస్తూ పోపు ఏగే లోపల మళ్ళీ అలా అనమాట. సమ్మర్ అయినా సరే హెల్త్ పాడైపోతుందండి. కూలింగ్ వాటర్ తాగేస్తున్నాం కదా. ఇది మునగాకండి. ఖచ్చితంగా మునగాకులో ఎక్కువ ఐరన్ అనేది ఉంటుందండి. అంటే రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా మునగాకు తీసుకోవడం చాలా బెటర్ అనమాట. అయితే మునగాకు ఓవర్ హీట్ చేస్తుంది అనమాట, వేడి కాబట్టి. అటువంటప్పుడు కొద్దిగా మజ్జిగ తాగడం అలవాటు చేయాలన్నమాట. ఇది మా మావయ్య గారికి కొద్దిగా తెచ్చుకున్నారు, వేపుతున్నాను. ఇలా బిర్యానీ చేసినప్పుడు సోయా బీన్స్, అలాగే బఠానీ ఇలా అనమాట. పిల్లలకి తినేలా అన్నీ వెళ్ళేలా చూసుకుంటారనమాట. ఇలా సోయా ఉంది, ఇందులో సోయా బీన్స్ ఉన్నాయి. సోయా కూడా చాలా మంచిది. బీన్స్, మిల్ మేకరు ఇలా అనమాట. మిల్ మేకర్ కూడా సోయా అనమాట. సోయాలో మిల్ మేకర్ కాబట్టి సోయా మంచిదేనండి. అలా అని ఎక్కువగా కూడా తీసేసుకోకూడదు. ఇంకొకటి పక్కన మునగాకు ఫ్రై చేస్తూ 2 గుడ్లు అందులో వేసి ఉక్కిరిలా చేయమన్నారనమాట. మా మావయ్య గారు తింటారు అలాగా. అలా కూడా బాగుంటుందిలేండి. మునగాకు చాలా మంచిదనమాట. కొద్దిగా చెట్టు దగ్గర కిందన చెట్టు ఉంటుందన్నమాట. అక్కడ కొద్దిగా అయినప్పుడల్లా తీసుకొస్తారనమాట. అది ఒక్కరికి మాత్రమే వస్తుందండి. ఇలా అన్ని ముక్కలు అయిన తర్వాత రైస్ అనేది వేసేసి తర్వాత వాటర్ వేసి పెట్టేస్తే అయిపోతుందండి. ఫ్రైడ్ రైస్ పెద్ద టైం ఏం పట్టదు. అలాగే సమ్మర్ అయినా సరే నేను హాట్ వాటర్ అనేది మరగపెట్టి ఉంచుతానండి. ఇక్కడ ఏంటంటే కొద్దిగా ఫాస్ట్గా అవ్వడానికి ఈ లోపల బియ్యం కొద్దిసేపు మగ్గపెట్టాను అనమాట. పెట్టి వాటర్ వేస్తున్నాను, వేడి వాటర్ వేస్తున్నాను అనమాట. అలా కాకుండా ఫస్ట్ వాటర్ వేసి బియ్యం కూడా వేస్తాను. ఎలా వేసినా కరెక్ట్గానే అయిపోతుందండి. ఫ్రైడ్ రైస్ పెద్ద ఏమి ఉండదు. ఇంకా మనం రకరకాలుగా చేసుకోవచ్చండి. బయట బిర్యానీస్ అవి ఇవి అంటారు కానీ ఆ మసాలా ఫ్లేవర్ తగిలి నాకేం తినాలనిపించదు. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాము రెగ్యులర్గా మేము, ఒక్కొక్కసారి ఒక్కోలా డిఫరెంట్గా. ఇదండి, వంటకి తక్కువ టైం ఇచ్చుకోండి, మీకోసం మీరు ఎక్కువ టైం ఇచ్చుకోండి. దీనివల్ల మీ హెల్త్ బాగుంటుంది, పిల్లలతో టైం స్పెండ్ చేయడం కూడా బాగుంటుంది అనమాట. ఎప్పుడు కిచెన్లోనే మాత్రమే ఉండిపోకుండా ఇలా టైంని మేనేజ్ చేసుకుంటూ ఉండడం అనేది చాలా మంచిదనమాట. ఆడవాళ్ళు చాలామంది ఎక్కువగా కిచెన్లోనే గడపడానికి, కొంతమంది కిచెన్లోనే ఎక్కువ టైం అండి, మేబీ పనులు స్లోగా చేయడం అవ్వచ్చు, లేదంటే కొంతమందికి మేనేజ్ చేయడం రాదనమాట. దానివల్ల కిచెన్లో ఎక్కువ టైము ఇస్తారనమాట. కాబట్టి ఇదొక మీ హెల్త్ మీరు చూసుకోవడం కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కువ కిచెన్లోనే కాకుండా స్ట్రెస్ తగ్గించుకుంటూ మీరు నేచర్తో ఎక్కువ కనెక్ట్ అవ్వండి అని చెప్పడం కోసమే ఈ వీడియో, చిన్న వీడియో అనమాట. మన ఛానల్లో ఇలాంటి చిన్న వీడియోస్ వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. Thank you.